సూసైడ్ చేసుకుంటే వచ్చే జన్మల గురించి కూడా మాస్టర్ గారు చెప్పారు. ఆ తర్వాత అంధతమస్సులోకి అన్నారంటే చీకటి జన్మలు అన్నారు. అంటే అర్థం చీకటిలో జీవించే జీవాల్లాగా పుడతారట, పాములుగా, మండ్రగప్పలుగా ఇలాంటి జన్మలు వస్తాయని యజుర్వేదంలో చెప్పారని మాస్టర్ గారు కోట్ చేసేలా చెప్పారు.
అలాంటి శరీరాలు వస్తాయి, మనసు మాత్రం మానవుడిదే ఉంటుంది.
అది మనస్సేమో మనిషిది ఉంటుంది, ఉండేదేమో జంతువుగా. ఒక కథలో వస్తుంది, కప్పలుగా అవ్వమని శపిస్తారు మనుషుల్ని. అవి కప్పలైన తర్వాత దేవాలయంలో ఉంటుంటాయి.
మానవుడు మాత్రం.
ఉంటుంటే వాడు ఒక పెద్ద వేద పండితుడు, అక్కడ వేదం తప్పుగా చదువుతున్నారట. ఏ తప్పుగా చదువుతానంటే వీడు మాట్లాడుతున్నాడు, కానీ వీడు మాట్లాడేది బెక బెక అని. కుక్క అనుకోండి, వాడు కుక్కలాగా వచ్చింటే మురుగుతుందని మూతి మీద కొడతారట. వీడా చెప్పలేడు నేను మనిషి, నాకు ఇవన్నీ తెలుసు అని. వాళ్ళ వీడి భాష వాడికి అర్థం కాదు, పీకుతారు. సూసైడ్ చేసుకుంటే ఎవరు చేసుకున్నా, ఏం చెప్పినా, ఏ కారణంతో చేసుకున్నా జరిగేది ఇదే అని చెప్పారు. దేహం మంది కాదు, మనకి ఇవ్వబడింది. ఎంతో రేర్ రేర్ ఆపర్చునిటీ అని చెప్పారు, దుర్లభం అని చెప్పారు మానవ నరజన్మ అనేది. దాన్ని సద్వినియోగం చేసుకోమనిస్తే నువ్వు దాన్ని పాడు చేసుకొని సమస్యలు నువ్వు సృష్టించుకొని నా వల్ల కాలేదని సూసైడ్ చేసుకుంటే ఎట్లా?